హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు కట్టెల పొయ్యి మీద fish curry చేద్దామని అనుకున్నాను. షాపుకు కూడా లేట్గా వెళ్తాను కదా Sunday రోజు అని. నేనైతే కర్రలు సంక్రాంతి పండగకి తెచ్చుకున్నాం కదా, అవన్నీ కూడా బాగా ఎండినాయి. అందుకని కట్టెల పొయ్యి అయితే ముట్టించుకున్నాను. ఫిషెస్ కూడా ఆల్రెడీ కడిగేసి అయితే కొంచెం పసుపు ఉప్పు వేసుకొని అయితే పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడైతే ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసుకున్నా. వేసుకొని ఫిషెస్ ఒక్కొక్కటిగా అయితే దాంట్లోకి వేసుకుంటున్నాను. ఒక్కొక్కటికి మొత్తం వేసుకొని తర్వాత ఒక సైడు ఫ్రై అయినాక ఇంకొక సైడ్ అయితే తిప్పుకోవాలి. అట్లా అన్ని ఫిషెస్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం ఆయిల్ అయితే పైకి వస్తుంది. కొంచెం జాగ్రత్తగా మూత పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యేలోపు నేను దానికి కావాల్సిన మసాలా అయితే రెడీ చేసుకున్నా. కొంచెం మిక్సీ జార్లోకి అయితే ఆనియన్స్, అల్లం వెల్లుల్లి తీసుకొని, మనకి ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు, జీలకర్ర, కొంచెం దాల్చిన చెక్క వేసుకొని మిక్సీ అయితే పట్టుకున్నాను. మిక్సీ పట్టుకొని ఇవి ఫ్రై అవుతున్నాయి కదా, అవైతే రెడీ చేసి పెట్టుకున్నా. అప్పటిలోపు అయితే నాకు ఫిషెస్ అన్నీ కూడా ఫ్రై అయిపోయినాయి. నేను అయితే ఒక్కొక్కటిగా అయితే తీసేసుకుంటున్నాను. మనము ఈ ఫిషెస్ తల ఫ్రై చేసుకున్నప్పుడు అయితే ఇంకా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఈ ముక్కలు అయితే అంత ఎక్కువ ఏం తుల్లవు, కానీ అవి ఫ్రై చేసుకున్నప్పుడు అయితే చాలా ఎక్కువ తుల్లుతాయి. అవి కూడా చేసుకొని తీసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని అదే ప్యాన్లోన కొంచెం ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. ఇంకా దీంట్లోకి అయితే ఇప్పుడు అయితే బఠానీ, పచ్చి బఠానీ అయితే మనకి చాలా ఎక్కువగానే దొరుకుతాయి కదా, అందుకనే పచ్చి బఠానీలు కూడా కొన్ని తీసుకున్నాను. టమాటా ఇవన్నీ తీసుకున్నా. చూడండి, అన్ని ప్లేట్లకు అయితే తీసుకొని రెడీగా అయితే పెట్టుకోవాలి. కట్టెలు పొయ్యి కదా, గ్యాస్ దగ్గర అయితే మనం అన్నీ తీసేసుకుంటాము. ఇక్కడ అయితే అన్నీ ఒకే దగ్గర తెచ్చుకొని అయితే మనం వంట చేసుకోవాలి. నేనైతే ఆలు వేసుకుంటా, నాకు చాలా ఇష్టం ఇట్లా నాన్ వెజ్ కర్రీలోకి ఆలు వేసుకుంటే. ఆలు అయితే ఇట్లా కట్ చేసుకున్నాను. టమాటా అవన్నీ కూడా వేసేసుకొని పసుపు వేసుకున్నాను. కొంచెం పసుపు కూడా, ఇది ఏమంటారు, ఉప్పు కూడా వేసుకున్నా. అవన్నీ వేసుకొని ఇవన్నీ అయితే ఫ్రై చేసుకుంటున్నా. నాకైతే ఇట్లా వంట చేయడం చాలా బాగా అనిపిస్తుంది. తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మసాలా వేసినాక అయితే మనకి ఇది ఫ్రై అంటే కంప్లీట్ అయినంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ అయితే పైకి తేలుతుంది, అప్పటి వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఫ్రై అయితే చేసుకున్నాను. దాంట్లోకి నేను అయితే కొంచెం కారం కూడా వేసుకున్నాను. అది కూడా ఫ్రై చేసుకొని వాటర్ అయితే వేసుకున్నాను. చేపలు మునిగేటట్టుగా వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ అన్నీ వేసేసుకొని కొంచెం అవి కొంచెం మనము ఆల్రెడీ టమాటా కొంచెం ఆలు వేసినాం కదా, అవైతే ఒక్క ఉడుకు ఉడకనివ్వాలి. తర్వాత తీసేసి దాంట్లోకి అయితే మనము చేపలు ఫిషెస్ ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టుకున్నవి దాంట్లోకి అయితే ఒక్కడిగా వేసుకోవాలి.
చూడండి, అవి అయితే వేసేసుకుంటున్నాను ఒక్కొక్కటిగా. అప్పటికే నా మంట అయితే కొంచెం చిన్నగా అయింది, ఏం పర్లేదు, దగ్గరకు అట్లా మెల్లిగా ఉడుకుతుందని అట్లనే వదిలేసినాను నేను. నా వీడియోలు కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, ఓకేనా. మళ్ళీ చిన్న చిన్న పుల్లలు ఉంటే అవి కూడా మళ్ళీ పెట్టుకున్నాను. ఏమో మొత్తం ఆరిపోతే ఇవి అయితే కొంచెము దగ్గరకు అయితే అవ్వాలి కదా అని. మీకు దీంట్లో కావాలంటే కొంచెము చింతపండు పులుపు వేసుకోవచ్చు, లేకపోతే ఇవి ఉంటాయి కదా మామిడికాయలు ముక్కలు ముందుగా ఎండబెట్టి పెట్టుకుంటాం, అవి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. లాస్ట్లో అయితే నేను కొంచెము కొత్తిమీర అయితే వేసుకున్నాను. అవి వేసుకొని ఇక అట్లా మూత పెట్టి వదిలేసాను, అంతే. కొంచెం ఇవి దగ్గరకు అయిపోయినాక చూడండి, కర్రీ అయితే చాలా బాగా వచ్చి కుదిరింది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మా పుద్దుకు కూడా ఫిషెస్ అంటే చాలా ఇష్టము. పిల్లలు ఫిషెస్ తింటే చాలా మంచిది హెల్త్ పరంగా. వాడికైతే ఇట్లా చికెన్ ఇవన్నీ కన్నా ఫిషెస్ అయితే చాలా బాగా తింటాడు వాడు.
Thank you for watching my video.